భూమి క్యారేజ్ తీసుకొని చాలా కోపంగా వస్తూ ఉంటుంది. అప్పుడే పూర్ణి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. నేను మీ అన్నయ్య సైట్ దగ్గర నుంచి వస్తున్నాను, ఆ సైట్ దగ్గరికి ఆ నక్షత్రం వచ్చింది అని భూమి చాలా కోపంతో చెప్తూ ఉంటుంది పూర్ణికి. ఇక నువ్వు ఓ కోటు తీసుకొచ్చిందా, కోటు ఇవ్వడానికి వచ్చిందా అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. లేదు, టేపు తీసుకొచ్చింది అని భూమి చెప్తూ ఉంటుంది. టేపా ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే అంతకుముందు జరిగింది చెప్తూ ఉంటుంది భూమి. భూమి గగన్కి తినిపించిన తర్వాత అప్పుడే నక్షత్ర అక్కడికి వస్తుంది. టేప్ తీసుకొని గగన్కి షర్ట్ కొలతలు తీసుకుంటూ ఉంటుంది. కొత్త కోటు కుట్టియటానికి గగన్కి దగ్గరుండి నక్షత్రాన్ని మొత్తం కొలతలంతా తీసుకుంటూ ఉంటుంది గగన్వి. నక్షత్ర గగన్ని చూస్తూ అలా సిగ్గుపడుతూ కొలతలు తీసుకుంటూ ఉంటుంది. భూమి మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉండిపోతుంది. ఇదంతా పూర్ణికి చెప్తూ ఉంటుంది. మీ అన్నయ్య మాత్రం సిగ్గుపడుతూ కొలతలు తీసుకుంటున్నాడు, ఆ నక్షత్ర కొలతలు తీసుకుంటున్నా కూడా అని భూమి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఒక రౌడీ వస్తాడు. భూమి చేతిలో ఉన్న ఫోన్ని లాక్కు వెళ్ళిపోతుంటాడు. రే ఆగరా ఆగు, ఆ ఫోన్ నాదిరా, ఎందుకు రా అలా లాక్కెళ్ళిపోతున్నావు అని భూమి వెంటపడుతూ వెంటపడుతూ వాడి వెనక పరిగెత్తూ ఉంటుంది. అప్పుడే ఆ ఫోన్ కాస్త అపూర్వ చేతిలో పెడుతూ ఉంటాడు. రే రే ఆ ఫోన్ను అపూర్వకి ఇవ్వకరా, చాలా ప్రమాదంరా అని భూమి చెప్తూ ఉంటుంది. కార్ దగ్గర నిలబడి ఉన్న అపూర్వ చేతిలో ఆ ఫోన్ పెట్టేస్తాడు. వెంటనే అపూర్వ ఆ ఫోన్ని నేలకేసి ఇసిరి కొడుతుంది. ఒక రాడ్ తీసుకొని దాన్ని పగల కొట్టేస్తుంది. కాలుతో ఆ ఫోన్ని బాగా విసిరేస్తుంది. దాంతో భూమి బాగా ఏడుస్తూ ఉంటుంది. ఆ ఫోన్ను చూస్తూ ఉంటుంది. చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఏంటే ఈ ఫోన్ నీ చేతిలో ఉందనే కదా నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు నన్ను ఆడిస్తున్నావు, ఇప్పటి నుంచి చూడు నేను నిన్ను ఎలా ఆడిస్తాను, నువ్వు నన్ను ఆడించడం కాదు నేను ఎలా ఆడిస్తానో నీకే తెలుస్తుంది ఇప్పటి నుంచి అని చేతిలో రాడ్ పట్టుకొని భూమికి చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.